Hi friends, welcome to Farmer Guide. ఈ వీడియోలో మనం top and mostly used fungicides అయినటువంటి అదామా కంపెనీ వారి CUSTODIA మరియు ధనుకా కంపెనీ వారి GODIWA SUPER, వీటిలో ఏది మంచిది, ఏది వాడితే రైతుకు లాభదాయకంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫస్ట్ మనం అదామా కంపెనీ వారి CUSTODIA గురించి చూద్దాం. అదామా వారి CUSTODIA అనేది బ్రాడ్ స్పెక్ట్రమ్ సిస్టమిక్ ఫంగిసైడ్. దీని ఫార్ములేషన్, దీనిలో రెండు రకాలైనటువంటి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అవి ఒకటి azoxystrobin eleven percent and tebuconazole eighteen point three percent W by W S C అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనేటువంటి ఫార్ములేషన్ ఉంటుంది. దీని మోడ్ ఆఫ్ యాక్షన్, పనిచేసేటువంటి పద్ధతి, ఒకటి డ్యూయల్ యాక్షన్ ఫార్ములా. దీనిలో రెండు డిఫరెంట్ వర్గాలకు చెందినటువంటి ఫంగిసైడ్స్ ఉన్నాయి. అవి ఒకటి స్ట్రోబిలూరిన్ వర్గానికి చెందిన ఎజాక్సిస్ట్రోబిన్. ఇది ప్రధానంగా శిలీంధ్రాల యొక్క రెస్పిరేషన్ సిస్టమ్, శ్వాస వ్యవస్థని నిర్వీర్యం చేస్తుంది. దీనిలోని టెబుకానజోల్ అనేది ట్రయజోల్ వర్గానికి చెందినటువంటి ఫంగిసైడ్. ఈ టెబుకానజోలు శిలీంధ్రాల కణత్వచం, సెల్ మెంబ్రేన్ ఏర్పడడానికి అవసరమైనటువంటి ఎర్గోస్టిరాల్ యొక్క సింథసిస్ను ఆపివేస్తుంది. ఈ ఎజాక్సిస్ట్రోబిన్ మరియు టెబుకానజోల్ వీటి యొక్క కాంబినేషన్లోని అదామా వారి CUSTODIA అనేది శిలీంధ్రాలను అన్ని దశలలోనూ, అంటే ఏ దశలోనైనా కానీ చాలా ఎఫెక్టివ్గా ఇది నియంత్రించగలదు. Next systemic and translaminar activity. దీనిని స్ప్రే చేసినప్పుడు systemic and translaminar movement వల్ల మొక్కలోని అన్ని భాగాలకు ఏకరీతిగా సరఫరా చేయబడుతుంది. ఈ విధంగా అన్ని భాగాలకు, అంటే వేర్లు, కాండం, ఆకులు అన్ని భాగాలను శిలీంధ్రాల బారి నుంచి కాపాడుతుంది. Next preventive and curative broad spectrum activity. ఇది చాలా రకాలైనటువంటి శిలీంధ్ర సంబంధ వ్యాధులకి ప్రివెంటివ్గా కానీ లేదా క్యూరేటివ్గా కానీ చాలా ఎఫెక్టివ్గా ఇది పనిచేస్తుంది. Next target diseases and crops, అంటే ఏ ఏ పంటల్లో ఏ ఏ వ్యాధులకి దీన్ని వాడవచ్చు. ఫస్ట్ పొటాటో అండ్ టొమాటో, వీటిలో early blight and late blight.
నెక్స్ట్ మిరపలో కాయకుళ్ళుడు, గోధుమలో ఎల్లో రస్ట్ వీటి నియంత్రణకు దీన్ని ఉపయోగించవచ్చు. ఇక ప్రధానంగా వరిలో షీత్ బ్లైట్ పాము పొడ తెగులు, లీఫ్ బ్లాస్ట్ అగ్గి తెగులు, నెక్ బ్లాస్ట్ మెడ విరుపు, ఇటువంటి శిలీంద్ర సంబంధ వ్యాధులకు ఇది చాలా ఎఫెక్టివ్గా ఇది పనిచేస్తుంది. దీనిని వాడటం వలన గింజల యొక్క నాణ్యత మరియు అధిక దిగుబడిని పొందవచ్చు. ఇక రెండవది ధనుకా కంపెనీ వారి గొడివా సూపర్. దీని ఫార్ములేషన్, దీనిలో azoxystrobin eighteen point two percent, difenoconazole eleven point four percent W by W S C అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనేటువంటి ఫార్ములేషన్ ఉంటుంది. ఇది కూడా broad spectrum, systemic, curative and preventive long lasting fungicide. Custodia versus Godiva super ఈ రెండిటికి మధ్య సిమిలారిటీస్ పోలికలు. ఫస్ట్ ఫార్ములేషన్, కస్టోడియాలోని ఎజాక్సిస్ట్రోబిన్ లెవెన్ పర్సెంట్ ఉంటే గొడివా సూపర్లో azoxystrobin eighteen point two percent ఉంటుంది. అంటే కస్టోడియాలో కంటే గొడివా సూపర్లో ఎజాక్సిస్ట్రోబిన్ యొక్క పర్సంటేజ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ కస్టోడియాలో టెబుకానజోల్ ఎయిటీన్ త్రీ పర్సెంట్ ఉంటుంది. గొడివా సూపర్లో difenoconazole eleven point four percent ఉంటుంది. టెబుకానజోల్ మరియు డెఫినోకానజోల్ ఈ రెండు కూడా ట్రయజోల్ వర్గానికి చెందిన, అంటే ఒకే వర్గానికి చెందినటువంటి ఫంగిసైడ్స్. ఈ రెండింటి యొక్క పనితీరు fungal action as it is same ఉంటుంది. నెక్స్ట్ వీటి మధ్య డిఫరెన్సెస్. ఫస్ట్ డోస్, Custodia ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేయాలి. Next Godiva super two hundred నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేయాలి. వీటి price first Custodia two fifty M L మార్కెట్లో నియర్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. అంటే ఒక ఎకరానికి త్రీ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున ఒక ఎకరానికి దాదాపుగా వన్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. రెండవది Godiva super five hundred M L ధర మార్కెట్లో సుమారుగా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. అంటే ఒక ఎకరానికి సుమారుగా సెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంటే CUSTODIA మరియు GODIWA SUPER ఈ రెండిటి మధ్య ఒక ఎకరానికి సుమారుగా త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు డిఫరెన్స్ ఉంటుంది. ఒక సాధారణ ఒక ఐదు ఎకరాల రైతుకు పదిహేను వందల రూపాయల వరకు CUSTODIA కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదామా వారి CUSTODIA మరియు ధనుకా వారి GODIWA SUPER రెండిటి యొక్క ఫార్ములేషన్ మరియు ఫంగల్ యాక్షన్, వ్యాధి నియంత్రణ మొత్తం ఒకే విధంగా ఉంటాయి. కాబట్టి ఒక సాధారణ మధ్యతరగతి రైతుకు CUSTODIA కంటే GODIWA SUPER వాడడమే చాలా లాభదాయకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.